శ్రీ పులికొండ రంగనాయకుల స్వామి ఆశీస్సులతో పాలేగారి మాధవరాజు గారు, పులికొండ గ్రామం, తుగ్గలి మండలం, కర్నూలు జిల్లా, అఖండ రంగుడు.
ఎట్లా బాగున్నాయి కదా.
మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 25 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 3 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి మొదటి స్థానానికి.
వట్లకర్రూరు వెంకటేష్ గారు అన్నదాన కార్యక్రమానికి 200 రూపాయలు బహుకరించడం జరిగింది. వారికి కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని నిమిషంలో పూర్తి చేసుకుని నాలుగవ స్థానానికి 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. పాలేగారి మాధవరాజులు గారు, పులికొండ గ్రామం, తుగ్గలి మండలం, కర్నూలు జిల్లా. చివరి జత గుంటకల్లు హనుమంత్ గారు అన్నదాన కార్యక్రమం, అరవింద్ గారు అన్నదాన కార్యక్రమానికి 200 రూపాయలు.
మెమరీలో ఉన్నాయంటే వాడు పెడతా అంటున్నాడు, పెట్టించుకుంటా.
మూడో రౌండ్ 900 అడుగుల దూరాన్ని నిమిషం 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 25 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్లు వెనుకంజలోనే ఉన్నాయి. బాటలేనా లేదా? పక్క తల్లిదా చూడండి, లైన్ చూడండి ఆ పక్క.
ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 10 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
అన్నా ప్రతి ఒక్కరూ ఫోన్ చేసుకోకూడదా?
ఉప్పర్లపల్లి వాస్తవులు రవి గారు 200 రూపాయల అన్నదానానికి ఇవ్వడం జరిగింది. వారు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 50 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. పదో అడుగుల వాస్తవులు రమేష్ గారు 500 రూపాయల అన్నదానానికి ఇవ్వడం జరిగింది. వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఏడో రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. గుడిశాల ఏగంటయ్య గారు అన్నదాన కార్యక్రమానికి 200 విరాళంగా ఇవ్వడం జరిగింది. ఎనిమిదో రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఎద్దులపల్లి వాస్తవులు పురాణాన్న గారు అన్నదానానికి 100 రూపాయలు. ఎద్దులపల్లి సుధాకర్ గారు 100 రూపాయలు అన్నదానానికి. కదిరిపల్లి వాస్తవులు. తొమ్మిదో రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 10వ స్థానానికి 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
పార్లేకి ఇప్పుడు వచ్చింది.
3000 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 3 నిమిషాల సమయం. 11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 15 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 8వ స్థానానికి 25 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. కుల్లాయస్వామి గారు వెంకటపల్లి వాస్తవులు అన్నదానానికి 800 రూపాయలు ఇవ్వడం జరిగింది. వాడే కొత్త టెక్నిక్ అనుకున్నాడు, రాడ్డు మీద పోతున్నాడు. 12వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 2 నిమిషాల సమయం 8 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. ఎక్కువ రాండి ఎక్కువగా ఇప్పుడు ఎక్కలేడు మిట్టకి. అటు చివరికి వెళ్ళి తిరిగి అరంగలం లాగితే 10వ స్థానంలో కొనసాగుతారు.
ఇంక రాడ్ మారనాడు, ఇంకా ఇంకా ఉంటాడు ఇంకా.
13వ రౌండ్ 3900 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తిరిగి అరంగలం లాగితే 10వ స్థానంలో. ఇటు చివరికి వచ్చి తిరిగి 40 అడుగుల అరంగులం లాగితే 9వ బహుమతిని కైవసం చేసుకోవచ్చు. ఒక్క నిమిషం ఉన్నది. ఇటు చివరికి వచ్చి తిరిగి 40 అడుగుల అరంగులం లాగితే 9వ బహుమతి కైవసం చేసుకోవచ్చు. 10వ బహుమతిని అయితే కైవసం చేసుకున్నాయి.
14వ రౌండ్ 4200 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 30 సెకండ్లలో. ఈ రౌండ్లో 40 అడుగుల అరంగుళం లాగితే 9వ బహుమతిని, 203 అడుగుల 10.5 ఇంచు దూరాన్ని లాగితే 8వ బహుమతిని సాధించవచ్చు. అటు చివరికి వెళ్ళి 53 అడుగుల 6.5 ఇంచు దూరాన్ని లాగితే 7వ బహుమతిని. సమయం పూర్తయినది. శ్రీ పులికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో పాలేగారి మాధవరాజు గారు, పులికొండ గ్రామం, తుగ్గలి మండలం, కర్నూలు జిల్లా వారి అఖండ రథుడు జత 4361 అడుగు 9 ఇంచుల దూరాన్ని లాగి 9వ బహుమతిని సాధించారు.